రెండో కలుపు తీయడానికి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆల్రెడీ మనం మొదటి కలుపు తీసాం, ఇది రెండో కలుపు తీయడం జరుగుతూ ఉంది. పటేల్ నగర్ సొంత ఊరు ప్రజల చేత కలుపు తీయించడం జరుగుతూ ఉంది. యాదగిరి వెంకటేశ్వర తాత, అదేవిధంగా పటేల్ నగర్ వాళ్ళు అందరూ కలుపు తీయడానికి రావడం జరిగింది. ఈరోజు వీళ్ళు మూడు రకాల కలుపులు తీయడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే గడ్డి జాతి, ఆకు జాతి, తుంగ జాతి, ఈ మూడు రకాల కలుపులు మన వరిలో ఎక్కువ ఆశిస్తూ ఉంటాయి. వాటిని తీయడం జరుగుతుంది. దుక్కి కొద్ది పంట. చౌటూరు వెంకయ్య బాగా దుక్కి దున్నాడు కాబట్టి కలుపు అక్కడే సగం పోయింది. అది మొదటి కలుపులో చాలా వరకు పోయింది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో స్ప్రేయింగ్లో ఇండ్ల వెంకయ్య. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పటేల్ నగర్ వెంకటేశ్వర తాత, ఇలా అందరూ సమిష్ట కృషితోనే ఈ రోజున పైరు కలకల్లాడుతూ ఉంది. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో కోనారం 1638 అనే వరి రకం మనం వేయడం జరిగింది. ఇక 65 రోజులు మాత్రమే మిగిలిన 65 రోజుల తర్వాత వరి కోత కోయడం జరుగుతుంది.